To special story. ఉమ్మడి విశాఖలోని అనకాపల్లి, పద్మనాభం, పాయకరావుపేట పరిధిలోని పలుచోట్ల కిడ్నీ వ్యాధులు అక్కడి జనాన్ని పట్టి పీడిస్తున్నాయి. దీంతో ఆ ప్రాంతాలు మరో ఉద్దానంగా మారుతున్నాయి. అనకాపల్లి జిల్లా పరిధిలోనూ భీమిలి నియోజకవర్గంలోనూ కిడ్నీ వ్యాధి బాధితులు రోజురోజుకీ పెరిగిపోతున్నారు. కిడ్నీ వ్యాధి బారిన పడి మరో ఉద్దానంలా మారుతున్న ఉమ్మడి విశాఖలోని పలు గ్రామాలపై ప్రైమ్ నైన్ స్పెషల్ రిపోర్ట్.
ఉత్తరాంధ్రలో మరో ఉద్దానం ప్రస్తుతమైతే తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అనకాపల్లి జిల్లాకి ఆనుకుని ఉన్నటువంటి దాదాపు పది నుంచి పదకొండు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి మొండిపాలెం అనేటటువంటి గ్రామంలో ఇక్కడ అనునిత్యం కూడా మృత్యువాత పడుతున్నటువంటి ఘటనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి స్టోన్ క్రషర్స్కి సంబంధించినటువంటి ఆ దాని కారణంగానే ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులంతా కూడా కిడ్నీ వ్యాధి బారిన పడి మృతి చెందుతున్నట్లుగా గ్రామస్తులైతే ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. ప్రధానంగా చూసుకుంటే ప్రభుత్వాలు మారినా ప్రజా ప్రతినిధులు మారినా సరే ఇక్కడికి ఎవరు వచ్చి తమ గోడు వినటం లేదంటూ కూడా ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. ఇటీవల కాలంలో దాదాపు పంతొమ్మిదేళ్ల యువత కూడా కిడ్నీ వ్యాధి బారిన పడి మృతి చెందినటువంటి ఘటన కూడా స్థానికంగానే కలకలం రేపిందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ఏదైతే క్వారీలు ఉన్నాయో క్వారీల కారణంగా స్టోన్ క్రషర్స్ వల్ల వచ్చేటటువంటి ఆ దుమ్ము ధూళి కారణంగా వారి యొక్క త్రాగునీరు పూర్తిగా కలుషితమై కిడ్నీ లోపలికి వెళ్ళినటువంటి ఆ ఉన్నటువంటి భాగాలన్నీ కూడా పూర్తిగా ఆ పాడైపోయినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వ వైద్యశాల ఇక్కడ లేకపోవడంతో ప్రైవేట్ ఆసుపత్రులను అయితే ఆశ్రయిస్తున్నట్టుగా గ్రామస్తులు అయితే చెప్తున్నారు. నిత్యం కూడా ఇక్కడ కిడ్నీ వ్యాధితోనే ఎక్కువగా మృతి చెందుతున్నటువంటి ఘటనలు ఉన్నాయంటూ కూడా వారంతా ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మనం అనకాపల్లి జిల్లాకు సంబంధించినటువంటి మొండిపాలెం గ్రామంలో ఉన్నాం. మొండిపాలెం గ్రామంలో ఇప్పటి వరకు దాదాపు ముప్పై నుంచి నలభై మంది కిడ్నీ వ్యాధితోనే మృతి చెందినట్లుగా గ్రామస్తులు అయితే చెప్తున్నారు. అయితే మరిన్ని విషయాలను తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తుంది ప్రైమ్ నైన్.
ఆ గ్రామాల్లో ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, అక్కడ నివసిస్తున్న వారిలో పదుల సంఖ్యలో కిడ్నీ రోగులు బయటపడుతున్నారు. ఎలా వస్తుందో, ఎందుకొస్తుందో తెలియక అమాయక ప్రజలు భీతిల్లిపోతున్నారు. వారికొచ్చిన రోగానికి హాస్పిటల్స్ చుట్టూ తిరిగి తిరిగి చిక్కి శల్యమైపోతున్నారు. ప్రైవేట్ హాస్పిటల్స్కు లక్షలు ధారబోసి డయాలసిస్ చేయించుకోలేక చివరికి ప్రాణాలు విడుస్తున్నారు. కిడ్నీ వ్యాధి గ్రామాల్లో ఎక్కడ చూసినా అపరిశుభ్రత తాండవిస్తోంది. ఆ గ్రామాల్లో భూగర్భ జలాలు కలుషితం కావడంతో ఆ నీటిని తాగిన గ్రామస్తులు కిడ్నీ వ్యాధి బారిన పడుతున్నారు. ఎప్పుడో వచ్చే చూసి వెళ్లే వైద్య ఆరోగ్య విభాగం వల్ల ఎలాంటి ప్రయోజనం ఉండడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఏడాదికోసారి మెడికల్ క్యాంప్ పేరిట వైద్య పరీక్షలు నిర్వహిస్తున్న వైద్య ఆరోగ్య శాఖ అధికారులు తూతు మంత్రంగా చేతులు దులిపేసుకుంటున్నారని వాపోతున్నారు. కిడ్నీ పరీక్షలు నిర్వహిస్తున్న వైద్యులు ఆ గ్రామంలో కిడ్నీ వ్యాధి లేదని చెప్పి వెళ్లిపోతున్నారని బోరున విలపిస్తున్నారు. కిడ్నీ వ్యాధి లేకపోతే కిడ్నీ వ్యాధి బారిన పడి ఎందుకు ప్రాణాలు పోతున్నాయని మొండిపాలెం గ్రామస్తులు కన్నీటి పర్యంతమవుతున్నారు. ఇప్పటి వరకు మొండిపాలెంలో ఇరవై మంది కిడ్నీ వ్యాధితో మృత్యువాత పడగా ఇంకా గ్రామాల్లో దాదాపు పదిహేను నుండి మరో ఇరవై మంది వరకు కిడ్నీ వ్యాధి కారణంగా ప్రైవేట్ హాస్పిటల్స్ చుట్టూ డయాలసిస్ చేయించుకోవడం కోసం ప్రదక్షిణలు చేస్తున్నారు. ఒకే ఇంటిలో భర్తను బిడ్డను కోల్పోయి తనకున్న కిడ్నీలలో ఒకటి తన కుమార్తెకు దానం చేసిన మొండిపాలెం గ్రామస్తురాలు తన ఆవేదనను ప్రైమ్ నైన్ ఛానల్కు తెలిపారు.
మరో ఉద్దానంలా మారుతున్నటువంటి మొండిపాలెం గ్రామంలో ఎవరిని కదిపినా ఎవరి నోట విన్నా ఒకటే మాట వినిపిస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి స్టోన్స్ కసర్స్ కారణంగా కిడ్నీ వ్యాధి బారిన పడి తమ కుటుంబీకులను కోల్పోతున్నామంటూ కూడా వారంతా ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా చూసుకుంటే అనకాపల్లి జిల్లాకు సంబంధించినటువంటి మొండిపాలెం గ్రామంలో ఎవరి కంట చూసినా కిడ్నీ వ్యాధి బారిన పడి తమ కుటుంబ సభ్యులను కోల్పోయినటువంటి కన్నీరే కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మనతో పాటు బాధితురాలు కూడా ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, ఏం జరిగింది అసలు? మీ ఊర్లో ఎక్కువగా కిడ్నీ వ్యాధులు ఉన్నాయంటున్నారు, ఇది ఎంతవరకు నిజం?
ఊళ్ళోని ప్రతి ఒక్కరు కూడా కోరి కొట్టేవారండి. ఈ ఊళ్ళో కోరి లేకముందే ఏమి జబ్బులు లేవు. స్టోన్ కెసరు లేనప్పుడు కానీ, కెసరులు కోరీలు కొట్టలేనప్పుడు కానీ, ఈ కిడ్నీ మీద అంటే ఈ గ్రామానికే తెలియదు. మరి కోరీలు కొట్టినందున, ఈ కెసర్లు ఊరు చుట్టూ కట్టడం అందున మరి గ్రామంలో ఒక ఇరవై మంది దాకా చనిపోయారు. అందులో మా కుటుంబంలో అయితే నాకు భర్త కోరి కొట్టేవారు, ఆయన ఆయన కూడా చనిపోయారు. అంతా యాభై ఐదు సంవత్సరాలు అయింది అతనికి. మా బాబు కూడా స్టోన్ కేసర్లోని గుమస్తాగా పనిచేసేవాడు. ఆ బాబు కూడా కిడ్నీ మీద వచ్చి అనుకోకుండా చనిపోయాడు. ఇప్పుడు మూడో దాన్ని నేను కూడా కిడ్నీ మీదతోటే వేధిస్తున్నాను. పరిస్థితులు కూడా ఎవరు పట్టించుకున్న వాళ్ళు లేరు, అడిగే వాళ్ళు కూడా ఎవరు లేరు. అందువల్ల మమ్మల్ని ఎవరైనా కనికరిస్తారని మీలాంటి వాళ్ళు వస్తే చెప్పుకోవడం, బాధపడడం. నాలుగు వేల రూపాయలు పింఛని సరిపోవట్లేదు, టెస్టులకే సరిపోతాయి. మాత్రలాగా చూశాడు కదా బాబు, మాత్రలు ఒక ఆరు వేల రూపాయల దాకా తగ్గించి తగ్గించి చేసుకుంటే ఆరు వేల రూపాయలు మాత్రలు అయితే పేనం నిలబెట్టుకున్న నాలుగు వేల రూపాయలు పింఛని వస్తుంది. నాలుగు వేలలోని సరిపోవట్లేదు. తినడానికి ఏముంది, ఈ నెల అంతా తినాలి కదా, కూరగాయలు కొనుక్కోవాలి, అన్నం తినాలి, బట్ట కొనుక్కోవాలి, మరి టెస్టులు చేయించుకోవాలి, మరి ఆ మాత్రలు కొనుక్కోవాలి. అంటే ఏం సరిపోతాయి చెప్పండి. గుండె ఆవేశం, కిడ్నీ వేద అన్నీ ఉన్నాయి నాకు. థైరాయిడ్ ఉంది, షుగర్ ఉంది, అన్నీ ఉన్నందువల్ల నేను చాలా బాధతోటి వేధిస్తున్నాను బాబు. మీలాంటి వాళ్ళు ఈ గ్రామం యందు కనికరించి గ్రామం కొరకు దయించి మా యందు ఇంకా ఉన్నవాళ్ళు పోయిన వాళ్ళు పోయినారు, ఉన్న వాళ్ళకన్నా ఆరోగ్యం కలిగి ఏ డాక్టర్ల ద్వారా, ఏ మందుల ద్వారా, ఏ డబ్బు ధన సాయం ద్వారా మాకు సహకారం అందిస్తారని చెప్తున్నాను బాబు. మా యందు దయించుతారనేసి. ఆ రీతిగా ఇప్పుడు మూడో సంవత్సరం బట్టి నేను ఈ మాత్రలు కొనుక్కొని ఆరు వేల రూపాయలు మాత్రలు అవుతున్నాయి. అతను ఐదు వందల రూపాయలు తీసుకుంటున్నారు. సెషన్లకు ఒక ఎనిమిది వందలు అవుతున్నాయి. అన్ని సెషన్లకి సెషన్లు కూడా కొద్ది తగ్గించాను నేను పెట్టుకోలేక. నా కొడుకుండి వాడు చూసేవాడు, ఆ బాబు కూడా పోయాడు, నా భర్త కూడా పోయాడు. ఎవరు చూస్తారు? పని చేసుకోలేను. ఒక కిడ్నీ ఏమో డొనేషన్ ఇచ్చేసాను పాపకి, ఆమెను బతికించుకున్నాను. నా పేనము ఇలాగ ఒక కిడ్నీతోటి ఉన్నది కూడా డయాలసిస్ చేసుకుందామంటే ఉన్న కిడ్నీతోటి డయాలసిస్ చేసుకోలేను కదా, అందువల్ల భయపడి నేనేమో ఈ మాత్రలతో ఇలా ప్రాణాన్ని నిలబెట్టుకుంటున్నాను బాబు.
అనకాపల్లి జిల్లాలోని మొండిపాలెం గ్రామానికి ఆనుకుని గ్రానైట్ త్రవ్వకాలతో పాటు రాళ్లు పగలగొట్టే క్రషర్స్ ఎక్కువగా ఆ గ్రామాల చుట్టూ ఉండడంతో వాటి కారణంగానే కిడ్నీ సమస్యలు తలెత్తుతున్నాయని అంటున్నారు. ఇటు పాయకరావుపేటలో ఉన్నటువంటి హెటిరో డ్రగ్స్ ఫార్మా కర్మాగారం కారణంగా కొరుప్రోలుతో పాటు ఆ చుట్టుప్రక్కల గ్రామాల్లో ఒకవైపు వాయు కాలుష్యంతో పాటు మరోవైపు భూగర్భ జలాలు కలుషితమవుతున్నాయని జనం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. భూమి నుండి వచ్చే వాయు కాలుష్యానికి తోడు కలుషితమైన మంచినీరు త్రాగడం వల్ల కిడ్నీ సమస్యలు కొని తెచ్చుకోవాల్సి వస్తుందని కోరుప్రోలు గ్రామస్తులంటున్నారు.
జట్టి సత్యబాబు నా పేరు కొరిపోలు అండి. నాకు వచ్చి ఆరు నెలలు అవుతుందండి. కిడ్నీ ప్రాబ్లం అండి. నేను కేజీహెచ్లో చేసుకున్నానండి. కేజీహెచ్ నుంచి మళ్ళీ తుని ట్రాన్స్ఫర్ చేశారండి. అక్కడ డయాలసిస్ పడుతుందండి. మరి అందుబాటులో ఉంటే మాకు కొంత ఛార్జీలు తేలి వస్తాయండి అనేసి కోరుకుంటున్నానండి. నాకు ఆరు నెలలు పెట్టి వస్తుందండి. ఆరు నెలలు పెట్టి అండి. ఇది ఆరు నెలలు పెట్టి డయాలసిస్ పడుతుందండి. మాకు కొద్దిగా అందుబాటులో ఉంటే బాగుంటుందని చూస్తున్నామండి. ఊళ్ళో నాకే కాకుండా చాలామందికి కూడా ఇలా వస్తుందండి. ఎందుకు వస్తుందో ఏమీ లేదండి.
ఇప్పటి వరకు కిడ్నీ వ్యాధి బారిన పడి ఇద్దరు మృతి చెందగా మరో పది నుండి పదిహేను మందికి కిడ్నీ వ్యాధి ఉన్నట్లు నిర్ధారణ అయినట్టు చెబుతున్నారు. హెటిరో ఫార్మా కారణంగా రోగాల బారిన పడుతున్నామని అక్కడి వారు ఉన్నతాధికారులకు మొరపెట్టుకున్నప్పటికీ పట్టించుకున్న పాపాన పోలేదని అంటున్నారు. కిడ్నీ సమస్యల కారణంగా బాధపడుతున్న వారంతా రోజు కూలీ చేసుకునేవారే కావడంతో ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్లి వైద్యం చేయించుకోలేక రోగం ముదిరి మంచాన పడుతున్నారు. దీంతో కిడ్నీ వ్యాధి బారిన పడుతున్న వారంతా నక్కపల్లి ప్రభుత్వ ఆసుపత్రి లేదా అనకాపల్లి ఎన్టీఆర్ ప్రభుత్వ హాస్పిటల్స్ నే ఆశ్రయించాల్సిన దుస్థితి నెలకొంది. ఒకవేళ ప్రభుత్వ హాస్పిటల్స్కి వెళ్లినప్పటికీ సరైన వైద్యం అందకపోవడంతో అరకొర వైద్యం కారణంగా ఉన్న కాస్త డబ్బులను సైతం ప్రైవేట్ హాస్పిటల్స్కు దారపోయాల్సి వస్తుందంటున్నారు.
మాది కొరుప్రోలు గ్రామము.
నా పేరు పేరువేల వెంకటరమణమ్మ. డయాలసిస్ వ్యాధితో ఒక ఆరు నెలల కిందటి నుంచి బాధపడుతున్నాము. కిడ్నీకి తుని దగ్గరగా ఉంది కాబట్టి ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటున్నాము. మా ఊర్లో చాలామంది కూడా ఈ వ్యాధితో బాధపడుతున్నారు. ఈ వ్యా ఈ వ్యాధిని అరికట్టడానికి దగ్గరగా నక్కపల్లి గ్రామంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో ఈ డయాలసిస్ బాధకి ఏమైనా ఏర్పాటు చేయగలరని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
నా పేరు బి ఉమామహేశ్వరరావు. నేను జన విజ్ఞాన వేదిక అనకాపల్లి జిల్లాలో పనిచేస్తూ ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు మన అనకాపల్లి జిల్లాలో బొండుపాలెం గ్రామం మరో ఉద్దానం కింద తయారవుతున్నది. ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి బొండుపాలెంలో ఉన్నటువంటి ప్రజానీకం అక్కడ ఉన్న వ్యవసాయ భూములు బీడుబారిపోవడం వలన గత్యంతరం లేని పరిస్థితుల్లో స్థానికంగా ఉన్నటువంటి క్వారీ పనుల్లో కానీ మార్బుల్ కంపెనీల్లో పనిచేయవలసినటువంటి అవసరం ఏర్పడుతుంది. అక్కడ పనిచేయడం వల్ల ఏంటంటే ఆ క్వారీల్లోని ఆ మార్బుల్ కంపెనీలో ఉన్నటువంటి దుమ్ము ధూళి అక్కడ కలుషితం అయిపోయి అక్కడ గాలిలో కానీ నీటిలో కానీ కలుషితం అయిపోయి ఉండడం వలన గత్యంతరం లేని పరిస్థితుల్లో అదే ప్రాంతంలో వాళ్ళు ఆ పనులు చేసుకుంటూ బ్రతుకు జీవనం గాడిస్తుండడం వల్ల వాళ్ళకి ఈ కిడ్నీ సమస్యలు తీవ్రంగా వచ్చేటువంటి పరిస్థితి తయారవుతున్నది. ఇది భవిష్యత్తులో మరో ఉద్దానం కింద తయారైపోయి చాలా ప్రమాదకరమైన పరిస్థితుల్లో అక్కడ జీవనం గడిపేటువంటి పరిస్థితి ఆ ప్రజానీకానికి ఏర్పడుతుంది. కాబట్టి ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం వెంటనే తక్షణం చర్యలు తీసుకుని అక్కడ ఉన్నటువంటి ప్రజానీకాన్ని అనారోగ్య పరిస్థితుల నుంచి కాపాడవలసినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పి జన విజ్ఞాన వేదికగా మేము గవర్నమెంట్ ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. ఈ రకమైనటువంటి చర్యలు వెంటనే తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం.
దొరికిన కాడికి దోచేద్దాం అనే కోవలో కొండను తవ్వి పిండి చేసేయడం, చెట్లను నరికేయడం, ఇష్టానుసారంగా ఫార్మా పరిశ్రమల ఏర్పాటుకు అనుమతులు ఇచ్చేయడం లాంటి పరిస్థితులు ఇక్కడ నెలకొంటున్నాయి. పర్యావరణ శాఖ అధికారులు అనుమతులు లేకున్నా ఎక్కడ పడితే అక్కడ ఆర్వో వాటర్ ప్లాంట్స్ నెలకొల్పేయడం కూడా కారణమవుతోంది. ఇలా ఒకటేమిటి, అవినీతి మార్గాన అకస్మాత్తుగా అందలమెక్కేయడానికి కొంతమంది ప్రజా ప్రతినిధులకు ప్రభుత్వ అధికారులు దాసోహం కావడం వల్ల కిడ్నీ వ్యాధులు సంక్రమించి మరో ఉద్దానంలా మారుతున్నాయి.
భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ అనకాపల్లి జిల్లా కార్యవర్గ సభ్యుడు రెడ్డిపల్లి అప్పలరాజు. ఈరోజు అనకాపల్లి జిల్లాలో కిడ్నీ బాధితులు బాగా ఎక్కువైపోయిన పరిస్థితి ఉంది. గతంలో ఏదైతే డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్ గారు మరి అనకాపల్లి జిల్లాలో ఉన్న కిడ్నీ బాధితులకి ప్రత్యేకంగా ఈ జిల్లాలో హాస్పిటల్ ఏర్పాటు చేస్తూ ఉన్నాం చెప్పారు. ఈరోజు అనకాపల్లి జిల్లా మొత్తం మీద కిడ్నీ బాధితులు బాగా ఎక్కువైపోయిన నేపథ్యంలో మరి ఏదైతే అనకాపల్లి జిల్లాలో అక్రమ క్వారీలు ఎక్కువగా వెలిసి ఉన్నాయి, ఎటువంటి అనుమతులు లేకుండా అక్రమ క్వారీలు మరి ఈరోజు తవ్వకాలు జరపడం వల్ల గాలి నీరు పూర్తిగా కలుషితం అయిపోయే పరిస్థితి ఏర్పడడం వల్ల కిడ్నీ బాధితులు రోజు రోజుకి పెరిగిపోతూ ఉన్నారు. మరి గతంలో ఎన్నో సందర్భాల్లో ఈ అక్రమ క్వారీలన్నీ కలిపి ఆపాలని చెప్పేసి మరి కమ్యూనిస్ట్ పార్టీగా మేము డిమాండ్ చేశాము. అయినా సరే ఈరోజు అక్రమ క్వారీలు ఎక్కువైపోయి పూర్తిగా మరి గాలి నీరు కలుషితం అయిపోవడం వల్ల ఈరోజు కిడ్నీ బాధితుల సంఖ్య రోజు రోజుకి పెరిగిపోతూ ఉన్నాయి.
నా పేరు గంటా శ్రీరాము, సిపిఎం పార్టీ మండల కార్యదర్శి. ఈరోజు అనకాపల్లి జిల్లా అనకాపల్లి మండలం మొండిపాలెంలో ఈరోజు క్వారీ డస్ట్ వల్ల అక్కడ వాటరు, గాలి మొత్తం పొల్యూషన్ అయిపోవడం వల్ల ఈరోజు ఏదైతే శ్రీకాకుళంలో ఉద్యానవనం ఉందో అక్కడ కిడ్నీ బాధితులు ఎలాగైతే పెరిగిపోయారో ఈరోజు అనకాపల్లి జిల్లాలోని మన అనకాపల్లి మండలం మొండిపాలెంలో ఈరోజు అదే పరిస్థితి అనేది ఏర్పడింది. ప్రభుత్వాలు కూడా గతంలో చేశారు, గుర్తించారు, కానీ ఇప్పటికీ సరైన చర్యలు తీసుకోలేదు. మనం తూతు మంత్రంగా ఇక్కడ ఈ కూటమి ప్రభుత్వం కొన్ని దిక్కుల కిడ్నీ బాధితుల మీద మేము పరీక్షలు జరుపుతామని చెప్తా చెప్పారు. కానీ ఇప్పటికీ కూడా అక్కడ రోజు రోజు పెరిగిపోతూ ఉంది. దాని మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఈరోజు అక్రమ క్వారీలు ఇష్టం వచ్చినట్టు దందాలు నిర్వహిస్తూ ఈరోజు స్థానిక ఎంపీ సీఎం రమేష్ గారు కానీ, ఎమ్మెల్యే గారు కానీ పీలా సత్యనారాయణ ఆ క్వారీలో నాకే వాటాలు ఉన్నాయని కొంతమంది బెదిరించడం కూడా జరుగుతూ ఉంది. ఇప్పటికైనా కనీసం ప్రభుత్వం స్పందించి ప్రభుత్వం రావాల్సిన రాబడి కూడా రాలేదు. ఎందుకంటే అనకాపల్లి మండలంలో దాదాపు నూట యాభై పైగా క్వారీలు ఉంటే కేవలం పదిహేను క్వారీలకు మాత్రమే ఈరోజు పర్మిషన్ ఉంది. మిగతా క్వారీలన్నీ కూడా ఈరోజు అక్రమ దందాలతో అక్రమంగా నడుస్తూ ఉన్నాయి. ఆ డబ్బులు కూడా ఈరోజు ప్రభుత్వం రావాల్సిన రాబడిని కూడా ఈరోజు మధ్యవర్తులందరూ కూడా కబ్జా చేస్తూ ఉన్నారు. ఇప్పటికైనా ఈ మొండిపాలెం యొక్క కిడ్నీ బాధితుల్ని ప్రభుత్వం కాపాడాలి, అక్రమ క్వారీలు నివారించాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నాం.
విశాఖ భీమిలి నియోజకవర్గంలోనూ కిడ్నీ వ్యాధులు ప్రజలను భయపెడుతున్నాయి. అటు విశాఖలో ఓ గ్రామం శ్రీకాకుళం ఉద్దానం ప్రాంతాన్ని తలపిస్తోంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. విశాఖ జిల్లా పద్మనాభ మండలం భద్రయ్యపేటలో నివసిస్తున్న అనేక మందికి కిడ్నీ వ్యాధి బయటపడింది. నీరసం, ఆయాసం, ఒళ్ళు నొప్పులు గ్రామంలో సుమారు నూట యాభై మంది వరకు ఇటీవల అస్వస్థతకు గురవ్వడం ఒక్కసారిగా కలకలం రేపింది. దీంతో అలర్ట్ అయిన స్థానిక ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యులు వారికి పరీక్షలు నిర్వహించారు. ఆ తర్వాత విశాఖ కేజీహెచ్కు తరలించారు. అక్కడ పరీక్షలు నిర్వహించగా పది మంది గ్రామస్తులకు క్రియాటిన్ లెవెల్స్ పెరిగాయని వైద్యులు నిర్ధారించారు. దీంతో గ్రామస్తులు భయాందోళనతో ప్రభుత్వ, ప్రైవేట్ హాస్పిటల్స్కు క్యూ కడుతున్నారు. చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్న మాదిరిగా లేనిపోని హెడావిడి చేసిన వైద్య ఆరోగ్య శాఖ అధికారులు గ్రామంలో వైద్య శిబిరం ఏర్పాటు చేశారు.
తమదేమీ తప్పు లేనట్లుగా నియోజకవర్గ ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు, జిల్లా వైద్యాధికారులు గ్రామంలో పర్యటించారు. ఇలా ఒక్కసారిగా ఈ వ్యాధి ప్రబలడానికి కారణాలు విశ్లేషిస్తామని, ఆర్వో వాటర్ ప్లాంట్ వంటి రక్షిత తాగునీటిని గ్రామంలో ఏర్పాటు చేస్తామని హామీలు మాత్రం ఇచ్చేస్తున్నారు. గ్రామ సమీపంలో ఉన్న క్వారీల వల్ల కాలుష్యం కూడా ఈ వ్యాధి ప్రబలడానికి కారణమని భావిస్తున్నారు. ఇప్పటికే గ్రామంలో కొంతకాలంగా పదుల సంఖ్యలో ఈ వ్యాధితో మరణాలు కూడా సంభవించాయి. మృతుల సంఖ్య మరింత పెరగకుండా అధికారులు చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు.
కోని సోనాము భద్రవేట. మాకు వచ్చిన కష్టాలు ఇలా ఉన్నాయండి. ఏంటంటే మరి ఈ ప్రాబ్లం వచ్చిందనేసి మేము వైజాగ్ మూడు రోజులు ఏకంగా వెళ్ళామండి ఆటోల మీద. ఆటోల మీద వెళ్ళి ఆ క్యానం తీశారండి, ఆ రక్తపరీక్ష చేశారు, నీరు పరీక్ష చేశారు, ఇవన్నీ చేసినారండి. ఈ బాధలన్నీ పడుకొని వచ్చినాము. మళ్ళీ అందరికీ ఫోన్లు చేసి చెప్పాము. అందరూ వచ్చి మా చెస్ట్లు ఏంటో మాకు చెయ్యండి, మాకు ఊరు ఏరు బాగలేదు అవన్నీ మేమేమో ఇచ్చామండి. ఇచ్చి ఇలా బాధలు పడతామండి.
ఏ ఏ బాధ అన్నారు?
ఏడు బాధలు అని చెప్పలేదండి.
ఇప్పుడు ఏ సమస్య?
నాకు కిడ్నీ ప్రాబ్లం అన్నారండి. అందరికీ ఒక ఒక పది మందికి వచ్చిందండి. ఆ ఉన్నోళ్ళకి ఒకటి రెండు ఒకటి రెండు అని అన్నారండి యాభై మందిలో నుండి. మరి ఇంకేంటి లేదండి. మరి అలా ఉంటే మరి ఇంక చచ్చిపోయేటండి. ఎలాగ రేవుడ డాక్టర్లు వచ్చినారు, రేవుడు డాక్టర్లు వచ్చినారు. వచ్చి మాకేమో మూడు రోజులు ఏకంగా రక్త పరీక్షలు చేయించినారు. చేసి పెట్టుకుని వెళ్ళి అటు నుండి కాగితాలు మాకు పంపారండి. ఇంకొక ఇద్దరికి ముగ్గురికి కాగితాలు వస్తే ఆ కాగితాలు పెట్టుకొని మేము వైజాగ్ వెళ్ళామండి. వైజాగ్ వెళ్ళి వైజాగ్లోను ఈ తనిఖీలు చేయించుకున్నామండి. ఆ చేయించుకొని ఈ బాధలన్నీ పడ్డామండి.
అనకాపల్లి మండల ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం మండల నాయకుడినండి. నా పేరు కాళ్ళ తేలయ్య బాబు. మాది సొంతూరు కూడా వెంకిపాలెం. సార్, మొండిపాలెం గ్రామంలో ఆ క్వారీ స్టార్ట్ చేయకముందు అందరూ కూడా మంచి ఆరోగ్యాలతో మంచి బలవంతులుగా ఉండేవారు. అలాంటిది ఈరోజు ఆ మొండిపాలెం గ్రామంలో ఇంటికొక కిడ్నీ రోగస్తులు తయారవుతున్నారంటే ఆ క్వారీ తాలూకా ఎఫెక్టు, ఆ క్వారీలు మొత్తం ఎంత కిందకి ఐదు అడుగులు ఆరు అడుగులు లోతుకి కూడా వెళ్ళిపోవడం జరుగుతుంది. ఆ వాటర్ అంతా కూడా పొల్యూట్ అయిపోయింది. పొల్యూట్ అయిపోయినండి ఈ కిడ్నీ ఫెయిల్యూర్ అవుతున్నాయి. దాని కారణంగా ప్రభుత్వం ఎన్ని ప్రభుత్వాలు మారినా సరే వాళ్ళ బాధను పట్టించుకున్న నాదుడు లేడు. కానీ చెప్పడం మాత్రం ఇదిగో మార్చేస్తాం, ఇదిగో మీకు ఊరు మొత్తం మార్చేస్తాం అని చెప్తున్నారు. ఇప్పుడు కూడా పచ్చని పొలాలతో చెరుకు, ఆ వరి, ఆ పండే ఏరియా అంతాను ఎంతో రాళ్ళు రెప్పలు దుమ్ము ధూళితో అది అక్కడే కాకుండా మూడు కిలోమీటర్ల దూరం దాకా వెళ్ళి ఆ దుమ్ము ధూళి సీతానగరం వరకు కూడా వెళ్తుంది. దాని మా గడ్డిమని కానీ అలాగే ఏమైనా పైర్ల మీద కానీ ఆ ధూళి పడుతుంది. ఆ ధూళి పడి సీతానగరం, ఎంకిపాలెం, కుంచింగం వరకు కూడా దాని తాలూకు.